ఏం తీసి ఇచ్చింది రావా?
మూడు బ్యాగులు, మూడు బిస్కెట్లు.
మూడు మ్యాగీలు మూడు బిస్కెట్ల. ఎప్పుడు చేస్తావు మ్యాగీ?
చలో
మధ్యాహ్నం
మధ్యాహ్నం. సరే, రెడీ అయిందా? రెడీ అయినా? సో మీ మ్యూజిక్ క్లాస్ ఉంది అలా, మ్యూజిక్ క్లాస్కి అయితే పోతుండవు చూడండి, కీబోర్డ్ అది.
ఏడు కాలేదు.
ఇంకేంది మీకు ఇవి వేయాలా?
పేరెంట్స్ మీటింగ్ ఉంది, పోవాలి.
ఎప్పుడు?
శశిని తీసుకొని పోవాలి తర్వాత.
సచిన్ నీళ్ళు పోసుకొని రెడీ అయ్యి తీసుకొని పో, బాగా రెడీ అయినా. సరే అయితే నేను తీసుకొని వదిలిపెట్టొస్తా మరి. బ్యాగ్ ఎంత పొడుగుంది మాకు అలా దాకా. అబ్బా
వేసుకో వద్దు కదా నీకు. దా తినే పని అయితే తిను, శశికి వద్దంట. శశికి వద్దంట, మేము స్కూల్ కాడికి పోతున్నామా. నువ్వు తిన్న పని అయితే తిను, కొంచెం ముందు వాడికి వచ్చినాక వేసేస్తా.
సరే శశి నీకొద్దా? స్కూల్కి అడిగిపోతున్నావా? ఎందుకు ఇప్పుడు స్కూల్కి అడిగా?
పేరెంట్స్ మీటింగ్ అంట ఇప్పుడు.
ఎగ్జామ్
సోనికి శశికి మొన్న ఎగ్జామ్ రాసిల్లా, ఆ రిజల్ట్ ఇస్తారు, సైన్ చేసి ఇవ్వాల. మళ్ళీ సన్నీకేమో పన్నెండు గంటల నుంచి మూడున్నర దాకా వాడికి టైము. అప్పుడు మళ్ళీ పోయి మళ్ళీ ఆయనకి సైన్ చేసి ఇవ్వాలి. ఇప్పుడు సన్నీ కీబోర్డ్ క్లాసులు పోయింది కదా, మళ్ళీ మధ్యాహ్నం తీసుకొచ్చేటప్పుడు పోయి ఒకసారికి మిస్ వాళ్ళ కాడ మాట్లాడి వస్తే సరిపోదు.
సరే ఇప్పుడే చేసింది కాబట్టి బా పొగలు లేచిపోతాను.
మరి బూట్లు వేసుకునే పని అయితే వేసుకో.
రా. సరే
బాయ్ మా.
ఏడేవాడు శశి బూట్లు వేసుకుంటున్నా చెప్పులు వేసుకుంటా?
ఫీజు కట్టమంటే ఏం చెప్పాలా?
అదే ఊరికి పోయి వచ్చినాం తర్వాత చూసి ఇస్తామని చెప్పు.
పేపర్లలో సైన్
పేపర్లు ఇచ్చారా? ఏం మాట్లాడారు?
ఏం మాట్లాడాల? సోను వాళ్ళు మిస్ రాలా, సోను వాళ్ళు మిస్ రాలా, శశి మిస్ వేరే ఆమె ఉన్నది. శశిని మటుకు అడిగింది, ఏంది ఇన్ని రోజులు స్కూల్కి రాలేదు, ఏం జ్వరమా అని అంటే, జ్వరం కాదు, మరి ఊరికి పోయినాము పెళ్ళికి, నిన్న ఈ రోజే వచ్చింది అని చెప్పిన. సరేలే ఎగ్జామ్ పేపర్లు ఇస్తా, ఏదన్నా రాయమన్నప్పుడల్లా ఏడుస్తాడు ముందే అని అని అంటుంది. నవ్వుతా మాట్లాడుతుంది శశి. సో అదే సోను బాగా ఇంతకుముందు బాగా అలవాటు వాడు, బాగా రాస్తాడు, బాగా కుశాలుగా ఉంటాడు, ఏది చెప్పినా ముందే ఏడుస్తాడు అని అని అంటుంది. మళ్ళీ ఫీజు కట్టమని చెప్పింది, టర్మ్ ఫీజు కట్టాలంట. నేను చెప్పిన ఈ నెల లోపల కడతాము, ఇప్పుడు లేవు, ఊరికి పోయి వచ్చినామన్నా. ఇంకొక మిస్ కాడ సోను వాళ్ళ మిస్ బదులు ఇంకొక మిస్ ఉన్నది, ఆమె కూడా అట్నే అడిగింది. ఆమె అయితే సోనుకు తెలియదు కాబట్టి వాళ్ళకి తెలియదు, వాళ్ళ మిస్ వాళ్ళు అయితే కరెక్ట్గా చెప్తారు. అందుకని వేరే మిస్ ఉంటే టర్మ్ ఫీజు కట్టినరాని అంటే కట్టలేదు, ఇప్పుడే ఊరికి పోయి వచ్చినాము, తర్వాత కడతామని. సరేలేని ఇంకా పేపర్లు ఇచ్చి రిపోర్ట్ కార్డులో సైన్ వేయించుకుండ్రు.
ఏంది అది?
మునక్కాయ కాంకాడు కొనుక్కొస్తున్నా పది రూపాయలు,
ఒక్కటా?
రెండు ఇచ్చింది పదహైదు రూపాయలని. సరే ఒక్కటే చాలులే కింద ఇంటి ఆ పిల్లకి ఒకటి ఇచ్చొస్తున్నా చిన్న. మళ్ళీ అన్ని కోసం ఎండకు పోవాలా, ఈ ఎండ బయట.
మరి కాసేపు ఉంటే అయిపోయిపోయింది టైం పదకొండు అయింది.
ఇంకా నేను పూజ చేయాలా పని
ఎన్ని గంటలకు పోవాలంట? ఎన్ని గంటలకు పోవాలా?
పన్నెండు గంటలకు పోవాలి,
ఇంకా గంట ఉంది అటు, ఇంకా గంట ఉంది.
పదకొండు అవుతుంది.
ఎందుకు నువ్వు ముందే ఏడ్చేది? రాయని తెలియదు అంటుండా, ఏమన్నా రాయమంటే రాయి, ముందే ఎందుకు ఏడ్చేదిరా? ఎవరెవరి
ముప్పై ఒకటి,
వందకా? వందకు ముప్పై ఒకటా?
ఇరవై మూడు, ఇరవై ఆరు, పదకొండు, ముప్పై ఒకటి, ఇరవై ఒకటి.
ఆంధ్ర అయ్యా నువ్వు రాసింది సోని అయ్యా.
ఆయన సోను ఆయన కొంచెం పర్వాలేదులే బుడ్డ ఆయన. ఇరవై తొమ్మిది, పంతొమ్మిది, నలభై రెండు, పదహారు, నలభై తొమ్మిది, యాభై ఎనిమిది, ముప్పై నాలుగు,
ఇది తప్పే.
ముప్పై ఏడు. అది సైన్ చేయి అన్నిట్లో సై మార్కులు కాడ మార్కులు కాడ సైన్ చేసి సోమవారం ఎత్తుకొని పోవాలంట.
ఇది చూడు అట్టుందో బాగుందా?
చేయొచ్చు తర్వాత చేద్దాం తర్వాత.
అదే నువ్వు మళ్ళీ మర్చిపోతే మళ్ళీ వాళ్ళు మర్చిపోతే అట్నే పో. సన్నీ వచ్చినాక ఒకసారికి ముగ్గురు.
మ్యాగీ తినాలి. మ్యాగీ మ్యాగీ
ఎడను పెట్టు.
ఆకలేదు, మ్యాగీ వేయాలి.
వచ్చేది స్కూల్కి పోయేది ఈ రకంగా టీవీ, ఇదిగో టీవీ ముందర కూర్చుంటాడు. అటు చూడరా, ఓయ్ చూడరా అంటే స్కూల్కి పోయి రావటము, ఇంకా అంతనా టీవీ ముందర ఇలా కూర్చోవటము.
నేను స్కూల్కి పోయి ఊరికే చేస్తా.
ఏం ఏం చూడు కష్టపడి హోంవర్క్ ఇచ్చిండ్రని తెగ రాసుకుంటుండు. అయిపోయింది అనుకుంటా ఆల్మోస్ట్,
ఇంకా చాలా ఉంది.
ఇంకా ఉందంట. హాఫ్ అన్ అవర్ వచ్చిన కాడి నుంచి రాస్తుంది, స్కూల్ నుంచి పోయి వచ్చిన కాడి నుంచి. హాయ్ గాయ్స్, ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఒకటి ఐదు అయింది. పిల్లలు ఇప్పుడే స్కూల్ నుంచి ఇంటికి వచ్చారు అనమాట. సో తినడానికి మ్యాగీ అయితే ఇప్పుడు రిప్కా మ్యాగీ చేసింది చూడండి వేడివేడిగా. ఇప్పుడు ఈ మ్యాగీ తినేదానికి అయితే చేసింది అనమాట. ఇప్పుడు మనము పిల్లలకి వడ్డించిపోతున్నాం. రిప్కా వచ్చేసి కిచెన్లో ఉంది, ఆ కుక్కర్ విజిల్ వస్తూ ఉంది, దాన్ని తింటా ఉన్నాం అనమాట. ఇప్పుడు మ్యాగీ వచ్చేసి పిల్లల కోసం వడ్డిస్తున్నా. మ్యాగీ అంటే చాలా ఇష్టం అనమాట పిల్లలకి. వాళ్ళకి టయానికి ఏదన్నా తినాలంటే టక్కన గుర్తొచ్చేది మ్యాగీ. బాగా తింటారు అనమాట, తొందరగా అయిపోయేలాగా. సో ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం కొంచెం అయితే వడ్డిస్తున్నాం అనమాట. ఇదివరకురా ఇంత పెద్ద గిన్నె నీకు, వాడికి చిన్న గిన్నె అయితే చిన్న గిన్నె లేదన్నదా?
ఓకే.
చూడు కావాలంగా అయితేనా తింటవా ఎంత ఏమో మిగిలిస్తావేమో చూడు. ఇదెవరికి? ఇది సన్నిక దూతురామే వడ్డించేది అర్థం.
నా ఒక ప్లేట్ తెచ్చుకోలేదా?
చేప ఉండవా, అందరికి సమానం చేసాం. ఇదెవరికి రా? సన్నీకి. అబ్బాయి
ఇది నా ప్లేట్.
ఇదెవరికి?
ఇది నాకు ఉంచి అదే శశి కంటే చిన్న ప్లేట్ లేదు.
చిన్న ప్లేట్ వేసి ఇచ్చానా?
ఇది దీంట్లో అయితే పప్పుకి వేసిన అది వచ్చి విసులు పైకి అంటే అదే డౌన్ అవ్వదు అనమాట. మనం తడతా ఉండాలి. అందుకని నేనైతే అక్కడ విసులు అట్నే వాగుతూనే ఉంటుంది అనమాట. పొయ్యి ఆఫ్ చేయాలి. అందుకే పప్పు కొంచెం ఆఫ్ చేసేదాకా అట్నే ఉన్నానంటే కొంచెం అయితే తినొచ్చు అని చెప్పి బుద్ధిని అయితే అవన్నీ వేయమని వస్తాను.
అటందా?
అయిపోయింది పప్పు కుక్కర్ విసిల్ ఆఫ్ చేసి. అది ఆఫ్ చేయకపోతే ఇంకా ఆడనే ఉండి తడతా ఉండాలి, లేకపోతే అది దాంటే అది విసులు కాదనమాట. అందుకని ఇంక ఇప్పుడైతే ఇంక అందరికైతే మ్యాగీ, మాకందరికీ మ్యాగీ అయితే ఇష్టం అనమాట. అందుకే తొందర తొందరగా ఇప్పుడు హాఫ్ డే స్కూల్ కాబట్టి ఇంకా పిల్లలు కూడా తొందరగా వచ్చేస్తున్నారు. పొద్దున్న కూడా ఏం తినరు కదా, అందుకని వాళ్ళ కోసం అయితే మ్యాగీ అయితే చేసుకొని మేము కూడా తింటాం అనమాట.